దానధర్మ ట్రస్ట్ వికాస తరంగిణి సంయుక్త ఆధ్వర్యంలో ఆదివాసీలకు సామూహిక వివాహ మహోత్సవం సంప్రదాయబద్ధంగా జరిగింది. శ్రీ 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 చినజీయర్ స్వామివారి ప్రత్యక్ష పర్యవేక్షణలో కళ్యాణ క్రతువుని అర్చకులు జరిపించారు. వందలాది మంది ఆదివాసీ జంటలు ఈ వివాహ మహోత్సవంలో ఒకటయ్యారు. అనకాపల్లి జిల్లా కృష్ణదేవిపేటలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఈ సామూహిక వివాహాలకు వేదికైంది. హిందూ సాంప్రదాయాలను 10 కాలాల పాటుగా నిలబెట్టాలి అనే సంకల్పంతో ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని చినజీయర్ స్వామి తెలిపారు. గత 4 ఏళ్లుగా ఇలాంటి సామూహిక కళ్యాణాలు చేస్తున్నామని తెలిపారు. దానధర్మ ట్రస్ట్ వికాస తరంగిణి సభ్యులను ప్రత్యేకంగా అభినందించారు. సామూహిక వివాహాలు జరిపించడంతో పాటుగా ట్రస్ట్ సభ్యులు ఆదివాసీలకు అండగా నిలుస్తున్నారని తెలిపారు.
VBR junior college IIT medical academy గత 6 సంవత్సరాలుగా నిర్దిష్టమైన ప్రోగ్రామ్స్, అద్భుతమైన ప్లానింగ్ మరియు ఉన్నత విద్యా ప్రమాణాలతో ఉత్తమ ఫలితాలను సాధిస్తున్న విద్యా సంస్థ VBR junior college IIT medical academy. IIT టాపర్గా 31వ ర్యాంకు సాధించిన మా విద్యార్థి జె పూజానాథ్. ఈ 2025 సంవత్సరంకు గాను జూనియర్ ఇంటర్ ఎంపీసీ ఫలితాలలో అత్యుత్తమ మార్కులు సాధించిన మా విద్యార్థులు P Roopa 464, D Sai Sudheer 464, N Harshavardhan 464, M Sudheeshana 463, P Gautam Varma 463. Senior inter ఫలితాలలో అత్యుత్తమ మార్కులు సాధించిన మా విద్యార్థులు బి మౌస్మి 988, డి సింధు 987. ఎంబీబీఎస్లో 70కి పైగా సీట్లు సాధించిన విద్యా సంస్థ. అడ్మిషన్లు జరుగుతున్నవి. VBR junior college, IIT medical academy, Dhanalakshmipuram, Nellore 2.